ఎరా, వెళ్ళినట్టే వెళ్ళి మామగారింట్లో మకం పెట్టావు. వయసు వచ్చిన పిల్ల ఇంట్లో ఉంది, పైగా దానికి ఒంట్లో బాలేదు. దాని మంచి చెడ్డ చూసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా?
నేను మాత్రం ఎన్నింటికైనా ఏడవన్నాన్న. మా మామగారు మా మరదలకి పెళ్లి పెట్టుకున్నారు. అన్ని ఏర్పాట్లు నన్ను దగ్గరుండి చూసుకోమన్నారు.
మీ మామగారి పనులు చూసుకోవాల్సిందే కాదన్ను. మీ అమ్మ చావుకొచ్చిన మీ అక్కలు చెల్లి కోపగించుకుని వెళ్ళి దాని దినానికి కూడా రాలేదు. పైగా మనం కూడా వాళ్ళ మంచి చెట్లు చూడటం మానేశాం. పెద్దక్కకి ఏడు నెల, దానికి సీమంతం చేయాలి, పురిటికి తీసుకురావాలి. మీ మొగుడు పిల్లలిద్దరు వెళ్ళి అక్కడ కూర్చుంటే ఇక్కడ ఈ పనులన్నీ ఎవరు చేస్తారా? రేపు మంచి రోజు, ఇద్దరు వెళ్ళి అక్కని తీసుకొద్దాం.
ఆ పురుళ్ళు గిరుళ్ళు మనం ఎక్కడ పోయించగలం నాన్న? అసలే అమ్మలేదు.
మీ అమ్మ లేకపోయినా మనకు తప్పదు కదరా.
మా ఆవిడికి అలాంటి చాకరీలు చేసే అలవాట్లేదు. పురుటికి కావలిస్తే ఖర్చులకు డబ్బులు ఇచ్చేద్దాం, కానీ ఇక్కడ తీసుకురావడం గట్రా పెట్టుకోవద్దు.
రేయ్, తోడ పుట్టినవాడు మాట్లాడాల్సిన మాట అనేది దానికి తొలి కానుపురా. పురిటికి పుట్టింటికి తీసుకురావడమే సాంప్రదాయం.
అటువంటి సాంప్రదాయాలు అవి నాకు తెలియదు. మా మరదలి పెళ్లి పూర్తయ్యే వరకు నేను మీ కోడలు అక్కడే ఉండాలి. పదవే పోదాం.
రేయ్ ఆగరా, సొంత అక్క పురిటి కంటే నీ మరదల పెళ్లి ఎక్కువైందా నీకు?
అక్కా చెల్లెళ్ళ వల్ల ఏం కలిసి వస్తుంది బూడిదే. మా మామగారి వల్ల ఫ్యాక్టరీ వచ్చింది, పది మందిలో పరపతి పెరిగింది. మిగతా వాళ్ళు ఎలా పోయినా నాకు అనవసరం.
అమ్మా, ఇక్కడ కవిత అనే అమ్మాయి ఉంటుంది.
మేనేజర్ కవిత గారా?
ఆ
ఆఫీస్ రూమ్ లో ఉంటారు సార్. వారి అక్కగారు ఇక్కడే ఉన్నారు, మాట్లాడతారండి.
నువ్వు ఇక్కడ పనిచేస్తున్నావా?
చెయ్యికేం చేయాలి? బ్రతకడానికి ఏదో ఒకటి చేయాలిగా.
మేం కష్టపడి పని చేస్తేనే మా మొగుళ్ళు మాకు తిండి పెడతారు. నువ్వు రా, మన పని చూసుకుందాం.
వాళ్ళు ఇంతకు తెగిస్తారనుకోలేదమ్మా. ముందు నువ్వు నేను కవిత కలిసి అక్కయ్యకి సీమంతం చేద్దాం. ఆ తర్వాత అన్ని విషయాలు నేను చూస్తానుగా.
ఆ ఇప్పుడు అక్కకు సీమంతో ఒకటే లోటు. మాకు ఎవరి దయాదాక్షిణ్యాలు అక్కర్లేదు. మా అమ్మ మీ కాళ్ల వేళ్ల పడి మాకు నాలుగు ముక్కలు చెప్పించింది. దాంతో మా బతుకులేవో మేము బతుకుతున్నాం. మీరొచ్చిన పనేదో చూసుకుని మీరు వెళ్ళండి.
కూతురికి సీమంతం కూడా చేయలేని చవట వేదో కింద జమ కడతారమ్మా ఊళ్ళో వాళ్ళు. తల్లి లేని పిల్లల్ని అనాథల్ని చేసి పడేశాడు అని నా మొహాన్ని ఉమ్మేస్తారమ్మా.
మేం ప్రాణాలతో ఉండగా మాకెవరు సహాయం అక్కర్లేదు. మీకంతగా సహాయం చేయాలనిపిస్తే మేం చచ్చాక చివరిసారిగా మా మొహాన పడేస్తారు గుడ్డ, అది మాత్రం వేయండి, అంతే చాలు.
మమ్మల్ని రోడ్డు పాలు చేసినట్టు ఆ చిన్నదాన్ని కూడా రోడ్డు పాలు చేయకండి. అది కూడా మీ వల్ల కాదనుకుంటే మా దగ్గర వదిలేయండి. ఏదైనా ఉద్యోగం ఇప్పించుకుని దాన్ని కాపాడుకుంటాం. పదండి.
పొద్దున్నే సంతకాలు పెట్టమని పట్టుపట్టాం కదా, కొంపతీసి రైలు పట్టాల మీద తలకాయలు కానీ పెట్టేశారేమోరా.
వాళ్ళు రైలు పట్టాల మీద తలకాయ, వాళ్ళు అసలే పూలందేవులు. ఏదో రోజు నీ తలకాయ నా తలకాయ తీసుకెళ్లి రైలు పట్టాలు పెట్టేస్తారు. వంద పెట్లు గూడ్స్ బండి పాన్ ఆరనేసుకుంటూ స్పీడ్ గా వచ్చేసి మన తలకాయ మించి ఎక్కేస్తది. రెండు తలకాయలు లక్ష్మీ బొమ్మల బడేలు పేలి రెండు తలకాయలు పక్కనే ఉండి కికికికికికి నవ్వుకుంటాయి.
ఎక్కడికి వెళ్ళి వస్తున్నారే?
నాది కూడా దక్కొచ్చాను. ఎక్కడ ఊరేగొస్తున్నారు?
ఉద్యోగానికి వెళ్ళొస్తున్నాం.
ఉద్యోగానికా?
ఉద్యోగానికా? అలా మొహం మీద కూర్చుంటూ సమాధానం చెప్తుంటే చూస్తూ ఊరుకుంటావేటే, సిగ్గులేదు?
నిన్ను
చెయ్యి ఎత్తామంటే మళ్ళీ ఎత్తడానికి చెయ్యొండదు. మాకు తిండి పెట్టడం దండగా నవ్వు కదూ. ఇదిగో ఈ ముప్పై రూపాయలు తీసుకొని మడిచి జోబులో పెట్టుకో.
ఏమయ్యా, నీ పిల్ల అంత చీప్గా పెంట మీద ఏకని చూస్తూ చూస్తుంటే చూస్తూ ఊరుకుంటావేటే, సిగ్గులేదు? నన్నా ఏంటే?
ఇదిగో నా మెల్లో తాళి కట్టిన పాపానికి ఒక టెన్ను, నాకు తిండి పెట్టినందుకు ఒక టెన్ను, నీకు మీ అమ్మకు దండగా తిండి పెట్టినందుకు ఒక టెన్ను, టోటల్ గా థర్టీ రూపీస్ మింగు.
మరి దానికో?
ఏయ్, నీ డబాయింపు డబ్బా కబుర్లు నా దగ్గర కాదు. ఈ రోజు నుంచి నేనో రోజు ఇల్లు తుడిస్తే నువ్వో రోజు ఇల్లు తుడవాలి, నేనో రోజు బట్టలు ఉతికితే నువ్వో రోజు బట్టలు ఉతకాలి, నేనో రోజు వంట చేస్తే నువ్వో రోజు వంట చేయాలి.
నేను ఇల్లు నేను
ఆ ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి ఉంది, నా పర్మిషన్ లేకుండా నా పక్కలో నువ్వు పడుకోకూడదు.
ఏమిటి? అవ్వా!
ఇప్పుడు మీ ఉభయులు అన్ని విషయాలు డీటెయిల్ గా మాట్లాడుకున్నట్టే కదా. ఊవనండి. శుభం. ఒరే శంకరం, ఈ తాంబూలం అటు తీసుకోండి. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మీరు ఇవ్వండి. ఒక్కసారి పల్లె ముట్టుకోండి. ముహూర్తాలు పెట్టుకుందాం.
ముహూర్తాలు పెట్టుకుందాం.
సమ్మతమేనా?
సమ్మతమే.
శుభం. లేవండి. ఆ కూర్చోండి. అయ్యా మేము ఉంటాం. నమస్కారం. టాటా బిర్లా అంబానీ.
ఎవరినన్నా వాళ్ళు?
కమలకి పెళ్లి కుదిరింది. పెళ్లి వాళ్ళు నిశ్చితార్థం చేసుకుని వెళ్ళారు.
ఆగండి, నన్ను అడగకుండా ఈ పెళ్లి ఎవరు కుదర్చమన్నారు?
ఏంట్రా నీకు చెప్పి చేసేది? నువ్వు చేస్తున్నావు నాకు చెప్పి చేస్తున్నావా? తోడ పుట్టినాక సీమంతం చేయడానికి టైం లేదు నీకు. నిన్ను నమ్మి ఆ పసిపిల్లని ఎలా వదిలిపెట్టను? అందుకే నా ఊపిరుండగానే దాన్ని పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నాను. నీకు నీ మరదల పెళ్లి ముఖ్యం కదా, వెళ్ళి ఆ పనులు చూసుకో.
ఒరే గిరి, మీ నాన్న ఏదో కోపంలో ఉన్నాడు కానీ ఇదిగో వచ్చే నెల ఇరవై ఎనిమిదో తారీఖే మీ చెల్లెలి పెళ్లి ఫిక్స్ అయింది. మంచి సంబంధం, ఓ లక్ష రూపాయల కట్నం కూడా ఇస్తానని మీ నాన్న ఒప్పుకున్నాడు.
లక్ష రూపాయల? ఆ మాత్రం ఇవ్వాల్సిందే. ఆ నువ్వు కూడా ఆయనతో చేరి తాళం వేసావా?
అది కాదురా.
మీ అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటే చేసుకోండి, నాకే అభ్యంతరం లేదు. కానీ లక్ష రూపాయలు కట్నం ఇస్తాను ఎందుకు ఒప్పుకున్నారు? అక్కడికి ఇచ్చినట్టు ముప్పై వేలు ఇవ్వండి చాలు.
తక్కువ కట్నం ఇచ్చి సరైన సంబంధాలు చేయకుండా పిల్లల్ని అవస్థలకు గురి చేశాను. ఇప్పుడు దీన్ని కూడా అలా చేయమంటావా? కనీసం ఇదైనా సుఖపడుతుందని లక్ష రూపాయలు కట్నానికి ఒప్పుకున్నాను.
నీ పాటి నువ్వు ఒప్పుకుంటే సరిపోయిందా? ముప్పై వేలకు మించి ఒక్క పైసా కూడా ఇవ్వను.
రాయ్, నువ్వెవడరా ఇవ్వడానికి? నేను కష్టపడి సంపాదించిన ఆస్తి ఉంది, అది అమ్మి దాన్ని పెళ్లి చేస్తాను.
ఆ చేస్తావు చేస్తావు, ఎందుకు చేయవు? ఏ రోజైతే నేను నీ కొడుగ్గా పుట్టానో ఆ రోజే ఈ ఆస్తి అంతా నాదైంది. ఇంతకంటే ఎక్కువగా మాట్లాడమంటే మర్యాద దక్కదు, జాగ్రత్త.
ఏమన్నావురా?
చేతడానికి నీకెంత ధైర్యరా?
ఒరే గిరి, నీకేమన్నా పోయే కాలం వచ్చిందో ఏమిటి? ఓ పక్క తండ్రి మీద చేయిద్దావు, తోడబుట్టిన తోసి పారేశావు.
ఏ వంకర శాస్త్రి, ఇది నీకు సంబంధం లేని విషయం, మర్యాదగా బయటికి పో. కోట్ల కోట్లు సంపాదించిన వాళ్లే కొడుకుల ముందు నోరు మూసుకుని కూర్చుంటుంటే పెద్ద ఈయనేంటండి రంకెలేస్తున్నాడు? అసలే నాకేమిచ్చాడని ఈ బోడి కొంప తప్ప.
బోడి కొంపే దాన్ని చూపించగలయ్యా. ఆ ఎమ్మెల్యే కూతుర్ని పెళ్లి చేసుకున్నావు, నీ ఫ్యాక్టరీ కూడా పెట్టుకున్నావు.
రే వంకర శాస్త్రి, ఇంకా నా కళ్ళ ముందు కనిపించావో దెబ్బలు తింటావు. పోరా బయటికి, పోరా పోరా బయటికి.
గిరి,
అన్న కొడుకుని ఊరుకుంటుంటే అందరి మీదకి చేస్తావా?
నన్నే కొడతావా? ఈ క్షణం నుంచి ఇల్లు నాది, పో బయటికి,
నాన్న మీద ఇంకొకసారి చేయతాను మర్యాద దక్కదు.
పోవే.
రే, నా ఇంట్లో ఉంటూ నన్నే బయటకు గెంటుతావురా?
ఇది నీ ఇల్లా? ఏనాడైతే పత్రాల మీద సంతకం పెట్టావో ఆనాడే ఇల్లు నాదైంది. పో బయటికి,
రే దుర్మార్గుడా, నువ్వు కొండంత అండగా ఉంటావు అనుకున్నాను రా. నా నమ్మకాన్ని మట్టిలో కలిపావు కదా.
పోవే. ఏయ్, ఎన్నిసార్లు చెప్పాలి, బయటికి పో. మనిషి జన్మ ఎత్తితే మళ్ళీ గుమ్మం తొక్కద్దు. నువ్వు నడు.
ఏమండి, మీ అక్కలు చెల్లి వచ్చారు, బయట నిలబడ్డారు. చాలా కోపంగా ఉన్నారండి.
గొడవ పెట్టుకోవడానికే వచ్చుంటారు, చూసుకుందాం రా. ఏంటే అంతా కలిసికట్టుగా వచ్చారు?
రే, నాన్న ఎందుకురా బయటికి గెంటేశావు? ఆయన్ని బయటకు పొమ్మనడానికి నువ్వెవడవురా?
నిన్నెంతో ప్రేమగా చూసుకునే కన్న తండ్రిని బయటికి గెంటేసి నువ్వు బాగుపడవరా?
రే, వాడితే ఏంటి అంత మెత్తగా మాట్లాడుతున్నావు? రే చెప్పరా, నాన్న ఎందుకురా బయటికి గెంటేశావు? అడగడానికి ఎవరు లేరనా నీ పొగరు?
ఎరా, ఆస్తి అంతా దొంగతనంగా రాయించుకున్నావు కదా, ఎవడేం చేస్తాడని అహంకారమా?
ఏయ్, మర్యాదగా మాట్లాడవే. అది నాకు నా తండ్రికి మధ్య గొడవ, అడగడానికి నువ్వెవరు?
మేము అడగకపోతే ఇంకెవరు అడుగుతారా?
ఏయ్, ఎప్పుడు మీకు పెళ్లిళ్ళు అయిపోయాయో అప్పుడే ఈ ఇంటికి మీకు సంబంధం తెగిపోయింది. ఇక మీదట ఈ ఇంటి గురించి మాట్లాడే అర్హత ఎవ్వరికీ లేదు.
రే, ఆడపిల్లకు పుట్టింట్లో మాట్లాడే అర్హత లేదని ఎవరా చెప్పారు? నీకెంత హక్కుందో మాకు అంత హక్కుంది. ఈ ఇంట్లో నువ్వెలా పుట్టావో మేము అలాగే పుట్టాం.
ఏరా, మా చెల్లికి లక్ష రూపాయలు ఇవ్వనడానికి నువ్వెవడవరా? ఇదంతా నువ్వు సంపాదించిందా? మా నాన్న కష్టపడి సంపాదించింది.
కష్టపడి సంపాదించిన వాడిని బయటికి తరమేసిన నీకు మాత్రం ఇంట్లో పనేంట్రా? రారా బయటికి.
ఏయ్, ఎక్కువగా మాట్లాడమంటే మర్యాద దక్కదు.
చూడండి, న్యాయం మారింది, చట్టంలోనూ మార్పులు వచ్చాయి. ఇప్పుడు మగపిల్లలతో పాటు ఆడపిల్లలకు కూడా ఆస్తిలో సమాన హక్కులున్నాయి. మీ ఆస్తి మీకు వచ్చేలా చూసే బాధ్యత నాది. ఈ పేపర్ల మీద సంతకం పెట్టండి.
ఏంటల్లుడు ఇలా నోటీసులు దాకా తీసుకొచ్చావు? తోబుట్టువులు అడిగితే ఓ లక్ష రెండు లక్షలు పడేసి వదిలించుకుని రావచ్చు కదా.
You don't worry, ఈ కేసులు గీసులు నన్నేం చేయలేవు. ఆస్తంతా మా నాన్న స్వార్జితం. ఆయన స్వదస్తూరితో నాకు రాసిచ్చేశాడు. ఈ ఆస్తి వాళ్ళకి వెళ్ళడానికి మా తాతల దగ్గర నుంచి వచ్చిందేం కాదుగా.
మీ నాన్నకు నీకు రాసిచ్చిన విల్లు క్యాన్సిల్ చేసుకునే హక్కు, తనకిష్టమైన వాళ్ళకు రాసుకునే హక్కు ఆయనకుంది. అలా క్యాన్సిల్ చేసుకుంటే మొత్తం నీ డిపాజిటే గల్లంతవుతుంది.
చూడండి అంకుల్, దేవుడు మా ముఖాన్ని ఎటూ మంచి రాత రాయలేదు. కనీసం మా చెల్లెలికైనా మంచి సంబంధం వచ్చింది. అదే నా జీవితంలో సుఖపడితే మాకంతే చాలు. మీ ముగ్గురు కలిసి ఎలాగైనా ఈ పెళ్లి చేసి తీరుతాం.
మీరు ఓకేనమ్మా, కానీ మీరు చేస్తున్న పనికి ఆ ముగ్గురు మూర్ఖులు, అదే మీ అడ్డగోలు ముగ్గురు ఒప్పుకోవద్దు.
వాళ్ళు ఎలాగూ అడ్డుపడతారు, మనం వాళ్ళని లైన్లో పెట్టుకోవాలి.